మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు క్షమాపణ చెప్పాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, జిల్లా డీసీఎంఎస్ అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం జిల్లా టీడీపీ కార్యాలయం ముందు నాయకులు భారీ సంఖ్యలో చేరి జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. నాయకులు మాట్లాడుతూ బీసీలైన ఐఏఎస్ అధికారులపై అసభ్యంగా, అవమానకరంగా మాట్లాడటం పూర్తిగా తగదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ అధికారుల గౌరవాన్ని కించపరిచే వ్యాఖ్యలను బీసీ సమాజం ఎప్పటికీ సహించదని స్పష్టం చేశారు. ఇంకా వారు హెచ్చరిస్తూ బీసీల గౌరవం కాపాడేదాకా తమ పోరాటం కొనసాగుతుందని, ప్రభుత్వ దౌర్జన్యాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గబోమని తెలిపారు. బీసీల పట్ల అన్యాయం జరిగితే ఏ ఖరీదు చేసినా ప్రతిగా నిలబడతామని పేర్కొన్నారు. నిరసనలో బీసీ జాతీయ సంక్షేమ సంఘం నాయకులు, టీడీపీ నాయకులు పర్ల సొసైటీ చైర్మన్ పర్ల శేఖర్, ప్రభాకర్ యాదవ్, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు జేమ్స్, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఐఏఎస్ అధికారులపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే ఐఏఎస్ ఐఏఎస్ అధికారులపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి వెంటనే అధికారులపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
యాదవ కులాల నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ అయిన కృష్ణయ్య గారిని, అట్లాగే ఐపీఎస్ ఆఫీసర్ అయిన గోపీనాథ్ జైట్లీ గారిని, నిక్కచ్చి నికార్స్ అయిన ఆఫీసర్స్ వాళ్ళు, వాళ్ళ గురించి వాడు వీడు అని సంబోధనలు చేయడం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసి అలా మాట్లాడడం నీకు సబబేనా సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు మద్యం కేసులో, ఇసుక కేసులో, ల్యాండ్ మాఫియాలో మరి మీ తండ్రి గారిని అడ్డం పెట్టుకున్న సంపాదించిన అనేక ముడుపులలో మీరు ముద్దాయిలుగా ఉన్నారు. మరి మీరు కష్టపడి ఈ భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక దిక్సూచి లాంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని మాట్లాడడం కరెక్ట్ కాదు, జాగ్రత్త అని మరి ఈరోజు కురువ యాదవ సంఘం తరపున అలాగే తెలుగుదేశం పార్టీ తరపున నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నాం. నువ్వు గాని ఆ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి క్షమాపణ చెప్పకపోతే నువ్వు ఈ రాష్ట్రంలో తిరగలేవని హెచ్చరిస్తున్నాం. నీ రాజకీయ భవిష్యత్తే ఈరోజు మరి ప్రజలు చూపించారు పదకొండు సీట్లతో. మరి అలాగే బీసీ ఆఫీసర్ల జోలికొస్తే మరి ఇంకా నిన్ను రోడ్ల మీద కూడా తిరగకుండా బట్టలు ఉడిచి కొట్టే రోజు వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. తస్మాత్ జాగ్రత్త వైఎస్ జగన్ గారు. Thank you very much.